గాయ్స్, ఈ ఎదురు కొమ్ముల కూర నెక్స్ట్ వచ్చేసి పచ్చడి వీటితో మిక్స్ చేసుకొని అట్లు కూడా వేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఎదురు కూర, ఎదురట్లు లేకపోతే ఎదురు పచ్చడి ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేసి చెప్పండి. పదండి, పదండి. మనకైతే ఎదుర్లు ఏ విధంగా అయితే ఉంటాయో ఎదురు తోటకైతే మన చిన్న మాయ నెక్స్ట్ వచ్చేసి మన సిద్ధు అయితే తీసుకెళ్తున్నాడు. మన చిన్న మాయనైతే వీడియోకి తీసుకురావడం ఇదే ఫస్ట్ టైము. మాయా.
ఇదిగో ఇలా ఉంటుంది పెరిగే కొలదల్లా. ఇంతకుముందు వీడియోలో అయితే నీకైతే ఒకటి చూపించబోయాను. అది కాకుండా ప్రజెంట్ పెరిగే కొలది ఈ విధంగా వస్తుంది. ఇంకా పెరిగే కొలదల్లా ఇది ఉంటాక దీంట్లో ఉన్న తొక్క ఉంటుంది కదా, ఈ తొక్క మనకి ఏమైపోద్ది అంటే ఇది ఈ భాగం అంది పోద్ది అనమాట. ఇది పోద్ది, దానికి అదే పోద్ది.
ఈ ఎదురు కొమ్ముని ఏ విధంగా ఒలుచుకోవాలో మన మాయ అయితే చూపిస్తాడు. చూసేయండి మీరు ఏ విధంగా ఒలుస్తున్నాడో. వీటిని మేము వచ్చేసి ఎదురు కొమ్ములు అంటాము. ఈ విధంగా అనమాట ఒలుచుకోవాలి. ఇరిపిరిపో ఇగోండి, ఇరిపేస్తాను చూడండి. ఇప్పటికైతే మన దులిపేస్తున్నాడు ఈ విధంగా అయితే. ఓకే, మా దగ్గర
ముళ్ళు ఉంటాయి, దాని చుట్టూ ఇలా ముళ్ళు ఉంటాయి. ప్రజెంట్ ఆ ముళ్ళు కూడా మనం చేతిలో తగులుకోకుండా జాగ్రత్త వలాలి గాయ్స్. ఎందుకనేసి అంటే దాంట్లోనే ఉండే విధానం ఇది. దానిలో చిన్న చిన్న ఇలాగా విధానం ముళ్ళులాగా ఉంటాయి. పైన మంచి ఇలా గుచ్చుకుంటాం ముట్టుకుంటే.